శ్రీకాకుళం పట్టణంలో శ్రీలీల సందడి. శ్రీకాకుళం నగరంలో సినీ నటి శ్రీలీల సందడి చేశారు. ఆమె రాకతో అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చారు. శ్రీకాకుళంలోని జీటీ రోడ్లో శుక్రవారం వస్త్ర దుకాణాన్ని ఆమె ప్రారంభించారు. షాపింగ్ మాల్లో వివిధ రకాల చీరలు, ఉత్పత్తులు పరిశీలించారు. అనంతరం శ్రీలీల మాట్లాడుతూ శ్రీకాకుళం రావడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. వర్షం సైతం లెక్క చేయకుండా అభిమాన నటిని చూసేందుకు అభిమానులు తరలివచ్చారు.
లోపలికి వెళ్ళి కలెక్షన్ చూసి అక్కడ ఇనాగ్రేషన్ చేసుకొని మనందరి కోసం వస్తారు మళ్ళీ again. So thank you, thank you so much.
So అందరూ నేను చెప్పింది మీరు రిపీట్ చేస్తారు. No drugs bro. Youth should avoid drugs. Drug free Andhra Pradesh formation. Very very good. So అందరూ ప్లీజ్ ఈ మెసేజ్, ఈ సోషల్ మెసేజ్ ని మనం అందరం మైండ్ లో పెట్టుకోవాలి. Thank you. Responsible గా ఉండండి. నాకు తెలుసు నా ఫ్యాన్స్ అందరు రెస్పాన్సిబుల్ అని.
బ్రో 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 ఒక్క నిమిషం. ఈ బీట్కి మీరు ఆ చిన్న దెబ్బలు పడతారు, అరే దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు అయితే అందరూ డాన్స్ చేస్తే వీడియో తీసుకుంటారు. Okay, ready, sound please.
అందరూ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ అందరికి ఒకటి, ఇవాళ ఈ ప్రోగ్రామ్ జరుగుతుందంటే ఇవాళ ఈ ప్రోగ్రామ్ జరుగుతుందంటే ఆబ్వియస్లీ మన పోలీస్ పర్మిషన్స్ అండ్ అందరు ఇచ్చిన పర్మిషన్స్ వల్ల. ఇలాగా నేనైనా ఎవరైనా మళ్ళీ మళ్ళీ రావాలంటే మనకి మన సపోర్ట్ కావాల్సిందే. సో ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీలా మీరందరు వినాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీలా మన కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత చేస్తున్నప్పుడు సో ఒక
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ